సమూహాలను దండారి సమూహాలని అంటారు, గుస్సాడి అని కూడా అంటారనమాట. ఇందులోని చిన్న చిన్న సమూహాలను గుస్సాడి సమూహాలని అంటారు. ఈ గుస్సాడి సమూహాలు చాలా చిన్నగా ఉంటాయి, దండారి సమూహాలు పెద్దగా ఉంటాయి. వీరు నెమలీకలను ధరించి తర్వాత కృత్రిమ గడ్డాలను, మీసాలను కూడా పెట్టుకుంటారు. తర్వాత జింక కొమ్ములను కూడా వీరు ధరించడము జరుగుతుంది. పెట్టుకో జింక కొమ్ములు పైన పెట్టు. అట్లా వీళ్ళు ఇట్లా జింక కొమ్ములను కూడా ధరిస్తారు. కాషాయము తర్వాత పసుపు వస్త్రాలను వీరు ధరిస్తారనమాట. కాళ్ళకు తర్వాత నడుముకి వచ్చేసి వీరు గజ్జల్ని కట్టుకుంటారు. చేతిలో దండాన్ని ధరించి వీరు నృత్యాన్ని చేస్తారు. ఇలా వీరు ఎంతో బాగా అలంకరించుకొని నాట్యాన్ని చేస్తారు. నడుముకు గజ్జలు కట్టుకోవడము, కృత్రిమ గడ్డాలు ధరించడము, మీసాలు ధరించడము, మేక చర్మాన్ని ధరించడము వీరు చేస్తారు. ఇలా నృత్యాన్ని చేస్తారు. మా పిల్లలకి ఇంకా ప్రాక్టీస్ ఇప్పించలేదు, అందుకని కొంచెం తడబడుతున్నారు. ఒంటికి విభూతిని పూసుకుంటారు. వీరు ఒంటికి విభూతిని పూసుకుంటారు. చూసారా? ఇలాగా వీరు నాట్యం చేసేటప్పుడు విభూతిని ఒంటికి పూసుకోవడము జరుగుతుందన్నమాట. పూలదండలతోని ఆకర్షణీయంగా వీళ్ళు కనిపిస్తారు, చాలా అందంగా అలంకరించుకుంటారు. ఇలాగా వీరు ఒంటికి విభూతి పూసుకున్నారు కదా, అంతేకాదు వీరు చాలా ఆకర్షణీయంగా పూలదండలు కూడా ధరిస్తారు. తర్వాత నృత్యంలో ఉపయోగించేటటువంటి వాయిద్యాలు డప్పు, తుడుము ఇవన్నిటి కూడా వీళ్ళు ఉపయోగిస్తారు. తండమ్మ డప్పులు తీసుకురండి. డప్పులు వాయించుకుంటూ పిప్రి ఇవన్నీ మా దగ్గర లేవు కాబట్టి మేము ఇంకా ఉన్న వాటితో చేస్తున్నాము. కానీ మా ఇలాగా డప్పు వాయించుకుంటూ నాట్యాన్ని చేస్తారు. ఇలాగా డప్పు వాయించుకుంటూ వీరు నాట్యం చేస్తారు.
ప్రతి నర్తకుని చేతిలో రెండు కోలాటం యొక్క కర్రలు ఉంటాయి. వాటిని ఒకదానికొకటి తాకిస్తూ ఉంటారు. తర్వాత కుడివైపున ఉన్న నర్తకునికి కర్రను కొడతారు. అలా కొడుతూ అడుగులు వేస్తూ అడుగులు వేస్తూ కోలాటం ఆడతారు. సర్కిల్గా చేయండి అమ్మా, రౌండ్ తిరగండి అట్లా. ఇలాగా ఒకసారి కుడికి వైపు కర్రకు, ఒకసారి ఎడమ వైపు కర్రకు కొడుతూ అడుగులు వేస్తూ నృత్యాన్ని చేస్తారు. నర్తకులందరూ వారి యొక్క కర్రలను నేలకు తాకించి నాలుగు దిక్కులకు అడుగులు వేస్తారు. ఇలాగా ఒకసారి కుడివైపు, ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర, ఇలాగ నాలుగు వైపులకి అడుగులు వేస్తారన్నమాట. వెనకకు ఒకసారి, ముందుకు ఒకసారి, ఇలా నాలుగు దిక్కులకి అడుగులు వేస్తారు. ఇలా దేవతలందరినీ మొక్కుతున్నట్టు అనమాట. దీనికి అర్థము నాలుగు వైపులు అడుగులు వేస్తున్నారంటే నాలుగు దిక్కులన ఉన్నటువంటి దేవతల్ని వీళ్ళు నమస్కరిస్తున్నారు అని అర్థం అన్నమాట. ఇలా దేవతలందరినీ మొక్కిన తర్వాత వలయాన్ని సరి చేసుకొని, అంటే గుండ్రంగా కర్రలను పాదాల నుంచి తీసుకొని పాటకు అనుగుణంగా చేతులతో చప్పట్లు కొడతారు. చప్పట్లు కొట్టండమ్మా, చప్పట్లు. ఇలాగా చప్పట్లు, మీరు కొట్టద్దు. అలా చప్పట్లు కొట్టుకుంటూ బృందగానం చేసుకుంటూ పాటల్ని పాడతారు. ఇలాగా చప్పట్లు కొట్టుకుంటూ నాట్యం చేస్తారు. ఇలా పాటలు పాడుకుంటూ నృత్యాన్ని చేస్తారు. వీళ్లకు మెడలో గవ్వల హారాలు, తర్వాత తుంగకాయల హారాలు ఉంటాయి. నడుముకి అంటే మణికట్టుకు వచ్చేసి, నడుముకు మణికట్టుకు వచ్చేసి చిరుగజ్జలు కూడా ఉంటాయి. కంటి చుట్టూ తెల్ల రంగు పూసుకుంటారు. కంటి చుట్టూ వీళ్ళు తెల్ల రంగుతోని అలంకరించుకోవడము జరుగుతుంది. గుస్సాడిల వేషము ఆకర్షణీయంగా ఉంటుంది. శరీరం పైన నలుపు చారలు చారలు చుక్కలతో వింత వింత అలంకరణని చేసుకుంటుంటారు. ఇలాగా అలంకరించుకుంటూ ఉంటారన్నమాట. ఇలాగా వీళ్ళు ఎంతో అందంగా అలంకరించుకొని నృత్యాన్ని ప్రదర్శిస్తారు. చూసారా? ఇలాగా.
లేండి, ఇంకో వేరే స్టెప్ వేయండి. ఇంకా ఏదైనా, ఇంకా ఏమేమి వేస్తారు గుస్సాడీలు? ఇలాగా మా పిల్లలు వాళ్ళకు వచ్చిన స్టెప్స్ చేస్తున్నారు. గుస్సాడీ స్టెప్స్ ఏమంటే ప్రాక్టీస్ చేయించుంటే బాగుంది. ఇలాగా గుస్సాడీలు ఎంతో ఆనందంతో నృత్యాన్ని ప్రదర్శిస్తారు. ఈ నృత్యం అయిపోయిన తర్వాత కాళ్ళు కడిగి గౌరవాన్ని వ్యక్తం చేయడం ఈ నృత్యంలోని ప్రత్యేకత. రండమ్మా, నృత్యం ఇంకా అయిపోయింది. వీళ్ళకి ఇప్పుడు వచ్చి కాళ్ళు కడగడము ఒక ఆచారం అన్నమాట. రండిమా. ఇలాగా నృత్యం అయిపోయిన తర్వాత కాళ్ళు కడిగి గౌరవాన్ని వ్యక్తం చేయడము ఈ నృత్యంలోని ప్రత్యేకతగా భావించవచ్చు అన్నమాట. తర్వాత ఈ గుస్సాడి నృత్యాన్ని వచ్చేసి సాధారణంగా పురుషులు చేస్తారు, కానీ మా స్కూల్లో ఆడపిల్లలు ఉన్నందుకు మేము మా పిల్లలతో చేయించడం జరిగింది. గుస్సాడీలు రంగురంగుల దుస్తులని ధరించి అందంగా అలంకరించుకుంటారు. చూసారు కదా ఎంత అందంగా ఉన్నారో. ఇలాగా ఎంతో అందంగా అలంకరించుకొని నాట్యం వేయడం వీరి యొక్క ప్రత్యేకత. ఈ గోండులు వేసే డ్యాన్స్ ఉంది కదండి, గుస్సాడి నృత్యం అనేది ప్రారంభం రోజుని భోగి అంటారు, ముగింపు రోజుని కోలగోడి అంటారు. నృత్యం ఒకసారి మళ్ళీ చేయండి, ఎట్లా చేస్తారు? ఇలాగా నృత్యాన్ని చేస్తారు. ఇలాగా నృత్యం చేస్తారు. చేయండమ్మా. ఇలాగా నృత్యాన్ని ప్రదర్శిస్తారు. ఇదే అండి గుస్సాడి నృత్యము. మీకు నచ్చితే లైక్ చేయండి. వీళ్ళంతా మా ప్రేక్షకులు. నచ్చిందా అండి మా యొక్క గుస్సాడి నృత్యము ప్రదర్శన? బాయ్ చెప్పండమ్మా.